వేసవి వెళ్ళిపోయేటప్పుడు వచ్చే చింత చిగురు పప్పులో వేసి వండితే తినే కొద్దీ తినాలనిపించడమే కాదు, మనకెన్నో ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తుంది. హాయ్ ఎవ్రీవన్, నేను సుధాని. Welcome back to our channel iSmart Aiswarya kitchen vlogs. దీనిలో సి విటమిన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఇమ్యూనిటీని పెంచుతుంది. డైటరీ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యల్ని పోగొడుతుంది. షుగరు, థైరాయిడ్ని తగ్గించి ఎముకల దృఢత్వాన్ని పెంచుతుంది. చింత చిగురు తెచ్చుకున్నాక కాస్త పేపర్ మీద ఆరబెట్టి పొడిగా అయ్యాక బాగా దగ్గరగా నొక్కేయకుండా డబ్బాలో పైన కింద మధ్యలో పేపర్లు వేసి చింత చిగురు వేసి ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. దీనిలో పెద్ద కాడలు లాంటివి తీసేయాలి. పప్పులో వేయడానికి నేను 2 గుప్పెళ్ళ చింత చిగురు తీసుకుంటున్నాను. ఇంచుమించు 100 గ్రాములు ఉంటుంది. దీన్ని ఇలా కాస్త నలిచితే కాడల నుంచి ఆకులు వేరైపోతాయి. ఇలా అన్ని కాడలు తీసేశాక ఈ ఆకుని నీళ్ళల్లో వేసి కడిగితే ఇసుక లాంటిది ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. దానికోసం పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని దానిలో ఈ ఆకు వేసి పైన తేల్చుతూ తేలిన ఆకుని తీసేస్తే అడుగుని ఇసుక లాంటిది ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇలా శుభ్రం చేసి పక్కన ఉంచుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టి వేసవిలో చలవనిచ్చి కమ్మని టేస్ట్ ఉండే పెసరపప్పుని 2 గుప్పెళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో కాస్త వాసన వచ్చే వరకు వేయించి స్టవ్ ఆపేసి పప్పు వేడిగా ఉండగానే ములిగేలాగా నీళ్లు పోసి మూత పెట్టి 10 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు 10 నిమిషాలు బాగా నానిన ఈ పప్పుని 2 సార్లు కడిగి, కడిగిన చింత చిగురు, చీరికలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, 5-6 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి ఆకులు ములిగేలాగా నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోయిన అవసరం లేదు. ఆకంతా ములిగేలాగా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆపేసుకోవాలి. కుక్కర్లో ఆవిరిపోయాక ఉడికిన పప్పుని కాస్త గరిటతో మెదుపుకుంటే చాలు. అలా మెదుపుకుని తాలింపు వేసుకోవాలి. మరీ ఎక్కువ మెదిపోయిన అవసరం లేదు, బాగా ముద్దగా అయిపోతుంది. పెసరపప్పు ఒంటికి చలువనిస్తుంది, అందుకనే నేను ఇప్పుడు పెసరపప్పు వేశాను. ఇదే పప్పుని కందిపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి దంచిన వెల్లుల్లి, 1 టీ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి వేయించి, తుంచిన 4 ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించి, ఇష్టమైతే ఇంగు కూడా వేసుకోవచ్చు. మాడనివ్వకుండా వేయించి పప్పులో వేసేసి రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకొని ఒక్కసారి కలిపి ఒక ఉడుకు రానిచ్చి స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, చాలా చాలా టేస్ట్గా ఉండే చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.